ఆంధ్ర రాష్ట్రానికి ఆదర్శంగా కుప్పం మున్సిపాలిటీ అన్ని విధాలుగా అభివృద్ధి చేయడం జరుగుతుందని ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ పేర్కొన్నారు. విస్తరణ కమిటీ సభ్యులు మంజునాథ్, మాజీ ఎంపీటీసీ సుబ్బు ఆధ్వర్యంలో పదిహేడవ వార్డులో ఏర్పాటు చేసిన వార్డు బాటా కార్యక్రమంను కమిషనర్ శ్రీనివాసరావు పర్యటించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అన్ని విధాలుగా మున్సిపాలిటీని అభివృద్ధి చేయడం జరుగుతుందన్నారు.
మన కుప్పం పురపాలక సంఘ పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు రాజ్ కుమార్ గారు మాట్లాడతారు. మీ గురించి, మీకు వచ్చే పథకాల గురించి ఆ వివరాలు చెప్తారు. శ్రద్ధగా వినండి, మీకు ఉపయోగపడే మాకు.
నందమూరి తారక రామారావు గారు మొట్టమొదటిసారి ఈ కాలనీ ఇల్లు అని తెచ్చిందే నందమూరి తారక రామారావు గారు. దానికి ముందు ఇందిరాగాంధీ ఉన్నప్పుడు పెంకులు ఇల్లు ఇచ్చేవాళ్ళు, గుడిసింట్లో ఉన్న వాళ్ళకి పెంకులు ఇల్లు ఇచ్చేవాళ్ళు. నందమూరి తారక రామారావు గారు వచ్చిన తర్వాత ప్రతి ఊరికి కూడా మంచి ఇల్లు కట్టుకోవాలని చెప్పి ఆయన ఇచ్చిందే ఇల్లు కూడా. తర్వాత.
ఎం మున్నా వెళ్తాం ఇక్కడ. ఏమ్మా చాలా సంతోషం. లక్ష రూపాయల పేపర్లు చూసిన తర్వాత పేదవాళ్ళు, డబ్బు ఉండేవాళ్ళు, బాగా వ్యాపారాలు చేసుకునేవాళ్ళు వాళ్ళు వెళ్తారు. కానీ పేదవాళ్ళు కూడా.